హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏసీలు వాడేవారందరికీ కూడా, ఎయిర్ కండిషన్స్ వాడేవారందరికీ కూడా కేంద్రం అయితే కొత్త రూల్ తీసుకురాబోతుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజుల్లో ఏసీ లేని ఇల్లు అంటే చాలా తక్కువగా ఉంటాయి. ఒకప్పుడు లగ్జరీగా ఉండే ఏసీ అయితే కనుక ఇప్పుడు నీడ్ అయిపోయింది. ప్రతి ఇంట్లో కూడా ఆల్మోస్ట్గా చాలా వరకు కూడా ఏసీలు, కొన్ని ఇంట్లో 1 నుంచి 2-3 ఏసీలు కూడా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఏసీలు వాడేవారందరికీ కేంద్రం కొత్త రూల్ తీసుకొస్తుంది. భారతదేశంలో ఎయిర్ కండిషన్ల వినియోగానికి సంబంధించి కొత్త నియమాలు త్వరలోనే అమల్లోకి రానున్నాయి. విద్యుత్ వినియోగాన్ని తగ్గించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఏసీల ఉష్ణోగ్రత పరిమితిని నిర్దేశించేందుకు సన్నాహాలు చేస్తోంది. కొత్తగా తయారయ్యే ఏసీలన్నిటికీ కూడా కనిష్టంగా అంటే తక్కువ డిగ్రీస్ 20 డిగ్రీల సెల్సియస్, అలాగే గరిష్టంగా 28 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత పరిధిని నిర్ణయించినట్లుగా కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ తెలిపారు. సాధారణంగా మనం రూమ్ త్వరగా కూల్ అవ్వాలి, అంతేకాకుండా ఎక్కువ చల్లదనం కావాలని చెప్పేసి 16 డిగ్రీస్, ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే 16 డిగ్రీల వరకు కూడా ఏసీ అయితే తగ్గించుకోవచ్చు. అంత కూలింగ్ వరకు కూడా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు అది తీసేస్తున్నారు. ఇంకా రానున్నప్పటి నుంచి తయారయ్యే ఏసీలన్నిటికీ కూడా 20 డిగ్రీల వరకు మాత్రమే, 20 వరకు మాత్రం ఉంటుంది. ఇంకా తర్వాత 18 కానీ 16 కానీ 17 ఇంకా ఏమో ఉండవు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఏసీలకు అతి తక్కువ ఉష్ణోగ్రత 20 డిగ్రీలుగా, మ్యాక్సిమం ఇంకా ఎక్కువ ఉష్ణోగ్రత అంటే 28 డిగ్రీల సెల్సియస్గా నిర్దేశించాము. త్వరలో ఈ నిబంధనలు అమలు చేయనున్నాం. ఈ చర్య ఎంతవరకు సత్ఫలితాలు ఇస్తుందో పరిశీలిస్తాము. ఏసీ వినియోగంలో ఏకరూపతను తీసుకురావడం, అధిక విద్యుత్ వినియోగాన్ని తగ్గించడం నియమాల ప్రధాన లక్ష్యమని వివరించారు. దేశవ్యాప్తంగా అనేక గృహాలు, కార్యాలయాల్లో ఏసీలను 20 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద వినియోగిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. 16లో వినియోగించడం వల్ల ఏంటంటే కంప్రెషర్ ఎక్కువసేపు తిరగాల్సి ఉంటుంది. అలాగే కరెంటు కూడా కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న ఏసీలన్నీ కూడా 16 డిగ్రీలు లేదా 18 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతతో లభిస్తున్నాయి. ఇకపై ఏసీలు కనిష్టంగా 20 అంటే తక్కువగా ఇంక 20 మించి ఇంక తగ్గించలేం. ఇక bureau of energy efficiency BEE నిర్వహించిన ఒక సర్వేలో చాలా ఏసీలు 20 నుంచి 21 డిగ్రీల మధ్యలో వినియోగించబడుతున్నట్లు తేలింది. అయితే ఏసీలు కరెక్ట్గా వాడే విద్యుత్ విధానం ఏంటంటే 24 నుంచి 25 డిగ్రీల మధ్య సెట్ చేస్తే విద్యుత్ అంటే 24 కానీ 25 కానీ పెట్టుకుంటే విద్యుత్ గణనీయంగా ఆదా అవుతుందని BEE సూచించింది. ప్రతి డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత పెంచడం ద్వారా సుమారు 6% విద్యుత్ ఆదా అవుతుందని, ఇది విద్యుత్ బిల్లులను తగ్గించడంతో పాటు కర్బన ఉద్గారాలను కూడా తగ్గిస్తుందని ప్రభుత్వం భావిస్తుంది. సో రానున్న ఏసీలన్నీ కూడా ఇంకా 16 పెట్టలో 20 వరకు మాత్రమే తగ్గుతాయి.